ఏంటంటే మొత్తానికి సానుకూలంగా జరుగుతూ ఉంది, ముందుకు వెళుతూ ఉంది. లోపల టీలు కాఫీలు అన్నీ అయిపోయినట్లున్నాయి చక్కగా. అంతే కదా, విభజన అంటే హామీలు డిస్కషన్ చేయటం అంటే ఇది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అధికారులు వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ దానికి సంబంధించి చీఫ్ సెక్రటరీ దానికి సంబంధించిన ఒక పాయింట్ రైజ్ చేస్తాడు, లేదా ఫైనాన్స్ సెక్రటరీ దా ఫైనాన్స్ పాయింట్స్ రైజ్ చేస్తారు, లేక ఇరిగేషన్కి సంబంధించి ఇరిగేషన్ వాళ్ళు పాయింట్ రైజ్ చేస్తారు, అట్లాగే ఎనర్జీకి సంబంధించి ఎనర్జీ సెక్రటరీస్ పాయింట్ రైజ్ చేస్తారు. దీని మీద వీళ్ళు క్లారిఫికేషన్ ఇస్తారు, ముఖ్యమంత్రులు విని దానికి సంబంధించి ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక పాయింట్ చెప్తారు. దీంట్లో అవసరమైతే మంత్రులు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. అంతేగా సురేష్ గారు. అంతేగాని ముఖ్యమంత్రి గారు ఈ ముఖ్యమంత్రి గారు కొన్ని పాయింట్లు అడగటం, ఆ ముఖ్యమంత్రి గారు ఆన్సర్ చేయటం, ఆ ముఖ్యమంత్రి గారు కొన్ని పాయింట్లు అడగటం, ఈ ముఖ్యమంత్రి గారు ఆన్సర్లు చేయటం, ఇవన్నీ ఉండవు.
వంశీ
ఇవన్నీ వరకు మనం ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి మీడియా విశృంఖలత్వమైనటువంటి అంటే విశృంఖలత్వమైనటువంటి మీడియాలో వస్తున్నటువంటి విచిత్రమైనటువంటి కథనాలతో దానికి కొంచెం ఆశ్చర్యం కలుగుతూ ఉంటూ ఉంది. సరే చూద్దాము సురేష్ గారు, ఇప్పుడు ఏంటి మొత్తానికి ఐదు గ్రామాల సమస్య పరిష్కారం అయినట్లా?
వంశీ గారు అదే మీ మీరు ఇందా చెప్పారు, పురుషోత్తం పట్నంలో మనకి భద్రాద్రి రాముడు చెందిన తొమ్మిది వందల పదిహేడు ఎకరాలు ఉంటే అందులో ఏడు వందల తొంభై నాలుగు ఎకరాల ఆక్రమణకు గురైంది. సో ఆ ఆక్రమణదారుల మీద చర్యలు తీసుకోవాలంటే అది సరిహద్దు ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో దాని మీద భద్రాద్రి అధికారులు వెళ్ళి కలెక్టర్కి ఇతర అధికారులకి అందరికీ ఫిర్యాదు చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు. మీరు చెప్పినట్టుగా ఎమ్మెల్సీ అనంతబాబు గారు బ్యాక్గ్రౌండ్ ఉండి మొత్తం అంతా నడిపిస్తున్నారు కాబట్టి యాక్షన్ కాలేదు. ఇప్పుడు ఈ ఐదు గ్రామాలు ఇందులోకి వచ్చాయనుకోండి, సో యాక్షన్ అనేది తెలంగాణ ప్రభుత్వమే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మెర్జిక్ అనేది అవకాశం ఉంటుంది. కానీ ఏడు మండలాలు అనేది కాదు, ఎందుకంటే పోలవరం అనేది పూర్తికి ఆ ఏడు మండలాలు చాలా కీలకం కాబట్టి ఆ ఏడు మండలాలు కాకుండా కేవలం ఈ ఐదు గ్రామాలే ఇటుపక్క అనేది దీనికి చేరడానికి అవకాశం ఉంటుంది. అయితే వంశీ గారు ఇక్కడ రెండు విషయాలు, విభజన చట్టంలో ఏదైతే కొన్ని ఆస్తుల పంపకాలకు సంబంధించిన సమస్యలు వచ్చాయో ఇప్పుడు పదేళ్ళు పూర్తయిన తర్వాత మళ్ళీ కొన్ని సమస్యలు వచ్చాయి. మీకు ఉదాహరణకి లేక్యూ అతిథి గృహం విభజన సందర్భంలో అప్పుడు సీఎం గారికి చంద్రబాబు నాయుడు గారికి క్యాంప్ ఆఫీస్ కింద లేక్యూ అతిథి గృహం కేటాయించారు. పదేళ్ళు లేక్యూ అతిథి గృహాన్ని ఏపీ ప్రభుత్వం ఉపయోగించుకుంది. కానీ పదేళ్ళు ముగిసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇక్కడ తెలంగాణలో ఆస్తుల మీద ఏపీకి అధికారం లేదు కాబట్టి లేక్యూ అతిథి గృహాన్ని మాకు ఇచ్చేయమని చెప్పి తెలంగాణ అడుగుతోంది. అదేవిధంగా సిఐడి ఆఫీస్ మాకు ఇచ్చేయమని అడుగుతున్నారు, హెరిటేజ్ బిల్డింగ్ మాకేమని అంటున్నారు. సో విభజన చట్టంలో ఉన్న సమస్యలతోడు కొత్త సమస్యలు వచ్చాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేక్ వ్యూ మాకేమని అడుగుతుంది.
అదే మూడు భవనాలు మూడు భవనాలు అంటే లేక్యూ ఒకటి, సిఐడి కార్యాలయం ఒకటి, అట్లాగే హెరిటేజ్ ఒకటి, మూడు.
అదేవిధంగా సిఐడి కార్య హెర్మిటేజ్ బిల్డింగ్
అంటే మాకు ఇక్కడ రేపు సమావేశాలకు దేనికైనా అవసరం ఉంటుంది కాబట్టి ఆ మూడు బిల్డింగ్లు మాకు కొ- కొనసాగించండి, మాకు ఇవ్వండి అని అడుగుతుంది. సరే, ఆ, మొత్తానికి ఇది ఆ, మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సచివాలయంలో ఉన్నటువంటి భవనాలన్నీ ఇచ్చినప్పుడు ఈ మాకు ఇవ్వండి అని అడిగి ఉండాలి కదా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అడగలేదు సురేష్ గారు?
అప్పుడు ఇవ్వటం వల్లనే మన కేసీఆర్ గారు మొత్తం సెక్రటేరియట్ని కూలగొట్టి అందమైన సచివాలయాన్ని నిర్మించగలిగారు.
ఉమ్.
ఆ రోజు ఈ కండిషన్స్ కూడా ఏవీ పెట్టలేదు, సిఐడి కానీ లేకపోతే ఇంకోటి కానీ.
ఉమ్.
పదేళ్ల తర్వాత పరిస్థితి ఏంటి అనే విషయం దీర్ఘకాలికంగా అలాంటి ఆలోచనలు చేయకపోవడం వల్లనే ఇప్పుడు మొత్తం పదేళ్ళు కాగానే అన్నీ వదిలేసి కేవలం వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి అనేది ఏర్పడింది.
ఉమ్. ఉమ్. Okay ఓకే
అందుకని హైదరాబాద్లో ఉన్న ఆస్తుల మీద మీకు అధికారం లేదని ఇప్పుడు తెలంగాణ వాదిస్తోంది.
um.
ఇప్పుడు ఆ విషయం ఇప్పుడు చూడాల్సి ఉంది వంశీ గారు.
Okay ఓకే రైట్ సురేష్ గారు.